ఈ ఆత్మీయ సమ్మేళనం పొన్నం ప్రభాకర్ గారిని ఎందుకు పిలుచుకున్నామంటే మన సమస్యలు ఉన్నాయి చాలా, మన గౌడన్నల సమస్యలు చాలా ఉన్నాయి. 10 సంవత్సరాల్లో ఇక్కడ ఉన్న మంత్రివర్యులు దాని మీద దృష్టి పెట్టలే, మీ సమస్యలు అట్లనే ఉన్నాయి. కాబట్టి ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, మీ బిడ్డగా ఇప్పుడు వారు ఇక్కడికి వచ్చిండ్రు, వారికి మద్దతుగా మీరు అందరు వచ్చిండ్రు. ఖచ్చితంగా మన సమస్యలన్నిటికీ కూడా వారు సమాధానం వెతికే ప్రయత్నం చేస్తారు. ఈరోజు ప్రభుత్వం నుంచి కూడా స్కాలర్షిప్స్ ఆగిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ స్కాలర్షిప్స్ను పునరుద్ధరిస్తుంది. ఈరోజు యావత్ బీసీ సమాజానికి మంత్రిగా మన పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. అందుకే నేను ఒకటే మీ మిత్రులను కోరుతా ఉన్నా, ఇక్కడ పార్లమెంటు స్థానంలో మనం ఖచ్చితంగా మన కాంగ్రెస్ క్యాండిడేట్ అయిన వంశీచంద్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి. మన సమస్యలన్నింటినీ కూడా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఇక్కడ మేము ఎవ్వరం కూడా గడిలలో కూర్చోలే, ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజల మధ్యలో తిరుగుతున్నాం. మీ అందరి సమస్యలను మేము మంత్రి వారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా ఎమ్మెల్యేలను కానీ రేపు కాబోయే ఎంపీ కానీ ఖచ్చితంగా తీసుకెళ్తాం. అందుకే ప్రభుత్వాన్ని పడగొట్టిన మీరు మళ్ళీ ప్రభుత్వాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యేలుగా 7 మంది ఎమ్మెల్యేలు మీ ఆశీర్వాదంతో గెలిచిండ్రు. మహబూబ్ నగర్ జిల్లాలో 12 మంది ఎమ్మెల్యేలను మీరు గెలిపిస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మన జిల్లా ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. మళ్ళీ అదే స్ఫూర్తితోటి నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గర మేమందరం ఎమ్మెల్యేలను కూర్చుంటే ఒక మాట అన్నాడు, మన అసెంబ్లీ ఎన్నికలతోటి మన యుద్ధం ఆగలే, అది కేవలం సెమీఫైనల్స్ మాత్రమే. ఫైనల్స్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం 15 పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ ప్రభుత్వం గెలుచుకోవాలి, గెలిపించే బాధ్యత మన అందరం తీసుకోవాలి అని చెప్పి వారు మనకు దిశానిర్దేశం చేసిర్రు. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, మనము 14, 15 పార్లమెంట్ నియోజకవర్గాలు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు పార్లమెంట్తో సహా గెలుచుకున్నప్పుడే మనం అనుకున్న దిశగా ఈ ప్రభుత్వాన్ని నడపగలుగుతాం. అనవసరమైన డిస్టర్బెన్స్ రాకుండా మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరిది ఉంది. దాంట్లో మా గౌడన్నల పాత్ర చాలా ప్రధానమైందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు మన ముదిరాజు బిడ్డలు, మీరిద్దరూ కలుసుకుంటే బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మా వంశీచంద్రెడ్డి గారిని గెలిపించవచ్చు.
100% ఈరోజు వెనుకబడిన తరగతులకు ఒక మంచి మంత్రి మనకు కాంగ్రెస్ నాయకత్వం ఇచ్చింది. మీ సమస్యల పైన స్పందించే పోరాట పటిమ నాయకుడు మనకున్నారు. వాళ్ళందరికీ కూడా మనం రిటర్న్ గిఫ్ట్గా మహబూబ్ నగర్ పార్లమెంట్ సీటుని ఇద్దాం. మీ సమస్యలు అన్నిటికీ కూడా వారు పరిష్కారం చూపుతారని చెప్పి సభా వేదికగా నేను చెప్తా ఉన్నా.